రైట్, ఇక బులెటిన్లో వివరాలు చూద్దాం. గన్నవరం TDP ఆఫీస్ పై దాడి కేసులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పై విచారణ జరుగుతోంది. వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ ను న్యాయస్థానం డిస్మిస్ చేసింది. బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ విజయవాడ పన్నెండు అదనపు జిల్లా సెషన్స్ కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. TDP ఆఫీస్ పై దాడి కేసులో వల్లభనేని వంశీ ఏ సెవెంటీ వన్ గా ఉన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుతో పాటుగా TDP ఆఫీస్ పై దాడి కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రైట్, ఇక TDP ఆఫీస్ పై దాడి కేసులో వల్లభనేని వంశీ రిమాండ్ను పొడిగిస్తూ విజయవాడ పన్నెండవ అదనపు కోర్టు ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Jemima. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి హైకోర్టు షాకుల మీద షాకులు ఇస్తుంది. కోర్టు నుంచి అతనికి బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరణ చేస్తూ అతను నిరాశ చెందాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. TDP కార్యాలయంలో TDP కార్యాలయంలో ఆ దాడి కేసులో ఏ సెవెంటీ వన్ గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిందితుడిగా ఉన్నాడు. అతను ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా విజయవాడ జైల్లో సబ్ జైల్లో ఉన్నాడు. ఇదే కేసులో బెయిల్ పిటిషన్ పై అతను ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. ఆయన బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ ఈ కేసు విషయంలో ప్రస్తుతం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుతో పాటు TDP కార్యాలయంపై దాడి కేసులో రిమాండ్ ఖైదీగా వల్లభనేని వంశీ కొనసాగుతున్నారు. అయితే ఈ తనకు బెయిల్ ఇవ్వాలని, తనకు అనారోగ్య సమస్యల నేపథ్యంలో తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ రోజు విజయవాడ కోర్టు కూడా దీనిపైన వల్లభనేని వంశీ ఏదైతే బెయిల్ పిటిషన్ ఉందో దాని మీద కూడా కోర్టు విచారణ చేపట్టింది. కొద్దిసేపు క్రితమే ఒక కోర్టు ఆదేశాలు జారీ చేస్తూ కూడా అతని డిమాండ్ ని ఏదైతే బెయిల్ పిటిషన్ ఉందో బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ కూడా విజయవాడ పన్నెండవ అదనపు డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టు కూడా ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. విజయవాడ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ దాన్ని రద్దు చేస్తూ డిస్మిస్ చేస్తూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే మరో మరోవైపు చూసుకుంటే సత్యవర్ధన్ కేసులో ఏదైతే వల్లభనేని వంశీ రిమాండ్ ఉందో దాంట్లో కూడా ఏప్రిల్ తొమ్మిది వరకు కూడా రిమాండ్ పొడిగిస్తూ కూడా ఉదయం కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో వంశీ ప్రస్తుతం మటుకు రిమాండ్ ఖైదీగానే కొనసాగుతున్న పరిస్థితి ఏర్పడింది. రెండు కేసులు కూడా ఆయనకు హైకోర్టు కోర్టు నుంచి కూడా షాక్ తగలతో అతను చిక్కే చిక్కెదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. మొత్తం చూసుకున్న మటుకు ప్రస్తుతానికి మటుకు వంశీ బెయిల్ రాని పరిస్థితి నెలకొంది. మొత్తం ప్రస్తుతానికి మటుకు అతను ఏప్రిల్ తొమ్మిది వరకు కూడా రిమాండ్ ఖైదీగా ఉండాల్సి వస్తుంది. మరి తర్వాత కూడా అతని తరఫున న్యాయవాదులు మరోసారి కూడా హైకోర్టులో కానీ ఇక్కడ స్థానికంగా ఉండే విజయవాడ కోర్టులో కానీ బెయిల్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. Jemima.
Right, thanks for the update Srinivas.